హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా నలుగురిలో ఒకళ్ళదైతే పుట్టినరోజు అండి. ఎవరిదో కనుక్కోండి. మా ఆయన గారు అయితే ఈరోజు అయితే పుట్టినరోజు అని సేమియా అయితే చేస్తున్నారండి. చాలా బాగా చేశారండి, సూపర్గా చేస్తారండి మా ఆయన గారు అయితే సేమియా అయితే. మీరు కూడా చేసి చేద్దరు కానీ రాయండి. మన ఛానల్లోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. పిల్లలు అందరూ హాయ్ చెప్పండి అమ్మా.
హాయ్.
అందరూ బాగున్నారండి
హాయ్.
హాయ్.
అనండి.
అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారండి.
మాలో ఎవరు పుట్టినరోజు కనుక్కుంటే వాళ్ళకైతే పెద్ద గిఫ్ట్ అయితే ఇస్తారండి, కనుక్కోండి.
టీ అయితే పెడుతున్నామండి. టీ కూడా అయితే వేస్తున్నాం కొంచెం లైట్గా. ఏంటి తిరుగుతుంది. సేపు అయితే మరగనిస్తున్నామండి. టీ పొడి వేసి అయితే కొంచెంసేపు అయితే మరగనిస్తున్నామండి. పాలు అయితే పోసుకోవాలి తర్వాత. అప్పుడు టీ అనేది చాలా రుచిగా ఉండి బాగుంటుంది. మరుగుతుందండి. మనకి బాగా మరిగితే టీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. మనకి టీ పొడి అయితే లాలుక్కాయల టీ పొడి అండి ఇది. అందుకని మనకైతే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే టీ పొడి అయితే మనకైతే మరిగిపోయిందండి, బాగా ఉంది. మనమైతే పాలు అనేది వేసుకుంటున్నామండి. ఇప్పుడు కొంచెం అల్లం వేసుకుంటున్నామండి, టీ బాగుంటుంది. పంచదార అయితే వేసుకుంటున్నామండి.
మొత్తం అన్నీ కరెక్ట్గా సరిపోయింది. చాలా టేస్ట్గా ఉంది, సూపర్గా ఉందండి. బాగుంది. బాదం పప్పులు అయితే వేసుకుంటున్నామండి. దోరగా వేసుకుంటే బాగుంటాయి మనకి. చూడండి, మనం ఇలాగ వేపుకుంటే సరిపోద్దండి మనకి. ఇలాగా సేమియాలు అయితే మనం కొంచెం దోరగా అయితే వేపుకోవాలి. సేమియాలు అయితే మనకైతే దోరగా అయితే వేపుకోనియండి. ఇవి కూడా మేమైతే దించేసుకుంటున్నాం. పాలు అయితే పెడుతున్నామండి గ్యాస్ మీద. ఈరోజైతే సేమియా అయితే కత్తున్నామండి. సేమియా ఎలా కత్తున్నాం ఏంటో చూడండి. సేమియా అయితే కత్తున్నామండి. అయితే ఏమేమి వేస్తున్నామో ఏంటో మీకు అయితే చూపిస్తామండి. సేమియా ఏదో నాకు వచ్చినట్టు నేనైతే ట్రై చేస్తున్నాను. మరి ఇది ఎలా ఉంటుందో ఏమవుద్దో నాకైతే చివరికైతే నాకు తెలియదు. చూద్దాం ఏమవుద్దో లాస్ట్కి. ఈరోజైతే మా నలుగురిలోనైతే ఒకళ్ళైతే పుట్టినరోజు అండి. పుట్టినరోజు ఎవరిదో మీరే చెప్పాలి, గెస్ చేయాలి.
అయితే సేమియా అయితే చేస్తున్నామండి స్పెషల్గా. ఎవరిదో మీరే కనిపెట్టాలి. పాలు అయితే కొంచెం మరిగిన తర్వాత సేమియాలు సగ్గుబియ్యం అయితే వేస్తానండి. వేస్తే మనకి పాలు బాగా మరిగిపోతే సేమియాలు సగ్గుబియ్యం అవి ఉడకమేటప్పటికి పాలు అనేవి అసలు ఏమీ ఉండవండి. అందుకని కొంచెం మనకి పాలు అనేది కొంచెం గోరువెచ్చగా కాగినప్పుడు సేమియాలు సగ్గుబియ్యం వేసేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మరి మీకు ఎలాగా చేస్తారో మీరైతే కామెంట్లు అయితే పెట్టండి. నేనైతే ఏదో నాకు వచ్చినట్టు ఏదో ఇలా ట్రై చేస్తున్నాను, చూద్దాం ఏమవుద్దో. పాలైతే మనకి గోరువెచ్చగా అయితే కాగిపోయినాయండి. కొంచెం లైట్గా పొంగు కూడా వస్తుందండి. ఇప్పుడైతే నేను సేమియాలు అయితే సగ్గుబియ్యం అయితే ఇప్పుడైతే వేస్తానండి. ఇవి అయితే మనం ఉడకమేదాడికి కొంచెం లేట్ అనేది పడుతుంది కదండి. లేకపోతే మొత్తం మరిగిపోయిన తర్వాత అయితే మనం సేమియాలు సగ్గుబియ్యం వేస్తే మనకు పాలు అనేది ఏమి ఉండదండి మనం తినేటప్పుడు. అందుకైతే ఇప్పుడైతే వేసేసుకుంటున్నానండి ఉడికియని సేమియాలు. చాలా. ఇదిగోండి సగ్గుబియ్యం కూడా వేసుకుంటే మనకి సేమియా అనేది చాలా టేస్ట్గా ఉండి చాలా బాగుంటుందండి. ఇవి కూడా వేసేసుకుంటున్నానండి, ఉడికితీయండి ఇలాగా. ఇప్పుడు ఈ రెండు వేసాం కదండి. ఈ రెండు అయితే మనం బాగా మరణించుకోవాలండి. మనం ఈ రెండు బాగా ఉడికిపోయిన తర్వాత అయితే చక్కెర అయితే వేసుకోవాలి. అప్పుడైతే మన టేస్ట్గా ఉంటుంది. చక్కెర అనేది ముందే వేసుకోకూడదండి. మనం పాలు ఎక్కువ ఉంటాయి కదండి, అప్పుడు మనకి ఎంత చక్కెర వేయాలో ఏంటో మనకి అంచనా అయితే తెలదు. షుగర్ అయితే అప్పుడు ఎక్కువ అయిపోతుంది. అందుకని అయితే ఈ రెండు బాగా ఉడికిన తర్వాత అయితే చక్కెర అయితే లాస్ట్ అయితే వేస్తాను. దించుకునేటప్పుడు అలాగే లాలక్కల పొడి కూడా వేస్తాం. ఇదిగోండి బాదం పప్పు, జీడిపప్పు అండి. ఈ రెండు అయితే దోరగా వేయించి పెట్టుకున్నామండి. ఇవి అయితే వేసేటప్పుడు అయితే మీకైతే చూపిస్తాను.
ఇదిగోండి కిస్మిస్లు కూడా వేస్తామండి. ఇవన్నీ వేసేటప్పుడు అయితే మీకు అయితే చూపిస్తాం. ముందు ఒకసారి అయితే మీకు చూపిస్తాం ఏమేమి వేస్తున్నామో. ఇదిగోండి మనకి సేమియాలు సగ్గుబియ్యం అయితే చూడండి ఎలా ఉడుకుతున్నాయో, చాలా బాగా ఉడుకుతున్నాయి. అవి బాగా ఉడికిన తర్వాత అయితే కనవ అయితే వేస్తామండి. మనకి సేమియాలు సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే పంచదార అయితే వేస్తున్నామండి. చూడండి, చాలపోతే మళ్ళీ మళ్ళీ వేసుకోవచ్చండి టేస్ట్ చూసి. సరే, షుగర్ సరిపోతుందో లేదో టేస్ట్ చూస్తున్నానండి నేను. షుగర్ అయితే సరిపోయిందండి కరెక్ట్గా మనకి. ఇదిగోండి లాలక్కాయలు అయితే వేస్తున్నామండి. మనకి సేమియాలోను ఈ లాలక్కాయలు ఏమో ఎప్పుడైతే మనకు అసలు సేమియా అసలు టేస్ట్ అనేది స్మెల్ అనేది అసలు ఏమి తెలియదండి. ఈ లాలక్కాయలకి అంత పవర్ అండి. ఈ లాలక్కాయలు అయిపోతే అసలు సేమియా అసలు బాగోదండి అసలు. చూడండి లాలక్కాయలు కూడా వేసేస్తున్నాం. ఇదిగోండి మేము జీడిపప్పు బాదం పప్పు సేమియాలు అయితే మేము వేసేసుకుంటున్నామండి. కిస్మిస్లు కూడా వేసేసుకుంటున్నామండి. ఇదిగోండి కిస్మిస్లు. ఈరోజు మా నలుగురిలో ఒకరిది అయితే పుట్టినరోజు అన్నాం కదండి. రండి, మీకు ఎవరెవరికి సేమియా కావాలో రండి తిందరు. కానీ సేమియా అయితే లాల్కాయల పొడి వేసాం కండి, మంచి స్మెల్ అయితే వచ్చేసి మంచి టేస్టీగా అయితే ఉందండి. చాలా టేస్టీగా కూడా ఉందండి సేమియా. ఇందాక టేస్ట్ చేసి మీకు చెప్పాను కదండి పంచదార సరిపోయిందని, చాలా రుచిగా అయితే ఉందండి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కానీ మళ్ళీ ఒకసారి పంచదార ఏమన్నా తక్కువ వచ్చిందా లేదా అని మళ్ళీ ఒకసారి అయితే నేనైతే టేస్ట్ చేసి చెప్తున్నానండి. సూపర్గా ఉందండి, బాగుంది.
మనకైతే సేమియా అయితే మనకైతే కాగిపోయిందండి. ఇంకా అయితే గ్యాస్ అయితే కట్టేస్తున్నాను. టేస్ట్ చూసి చెప్తారు మా వాళ్ళు, చూడండి కదండి. ఇప్పుడు శుభరాశానికి పిల్లలకి, మా అమ్మకి, మా నాన్నకి, మొత్తం అందరికి అయితే వేస్తామండి. చూసి టేస్ట్ చూసి చెప్తారండి. సుబ్బలక్ష్మి
అండి
చూడు మరి, ఇది నేను చేశానుగా, మరి ఎలాగుందో ఏంటో టేస్ట్ చూసి చెప్పండి. ప్రవీణ
మీరు చేశారు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది.
దా అన్నయ్యకి, అన్నయ్య ఉన్నాడా? ఎక్కడికి వెళ్ళాడు? తాతయ్య వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు అన్నారు కదా, అన్నారు ఇచ్చేసిరా.
తీసుకో. ఆయన తిను నాన్న.
తీసేసావుగా. పైకి చూడు, అటు వెళ్తే వాళ్ళు వెళ్ళిపోయారా చూడరా వాళ్ళు.
మీరు తీసుకుంటుందా కుమారి? తీసుకుంటుందా?
తీసుకుంటుంది.
మా పెదనాన్నకైతే నేనే సేమియా కాసి మా పెదనాన్నకైతే పట్టుకెళ్ళానండి. మా పెదనాన్నకైతే ఒక చెయ్యి అయితే పనిచేయదు కదండి, అందుకనే నేనే అయితే దగ్గరుండి అయితే తినిపిస్తున్నానండి మా పెదనాన్నకి. మా పెదనాన్న అయితే టేస్ట్ చూసి చెప్తాడండి మీకు ఎలాగుందో ఏంటో. నేనైతే ప్రస్తుతానికైతే మన పెదనాన్నకైతే సేమియా అయితే తినిపిస్తున్నాను. ఎలాగుందో ఏంటో చెప్తాడు మా పెదనాన్న, చూద్దామండి. షుగర్ కూడా తక్కువ వేశారు మళ్ళీ మీరు అందరూ తింటారు.
బాగా వచ్చింది.
మాట్లాడతాను. ఆ మాట చంద్రబాబు అసలు అర్థమవుతలేదు అంటున్నాను.
చంద్రనామకి
అసలు అర్థమవుతలేదు అంట మాట.
తింటాం ఇంకా.
వద్దు.
తినేమాయా, చల్లారిపోతే బాగోదు ఇంకా.
ఏసనుగుల్లో నేను ఉప్మా
Happy birthday.
Thanks పెద్దనాన్న.
కూర్చుంటే కూడా చాలా బాగా చేశాడు సేమియా. హ్యాపీ బర్త్డే పండు.
అవన్నీ అక్కడ
అబ్బా చాలా బాగుంది అసలు, నేను కూడా ఎప్పుడు చేయలేదు ఇలాగా. చాలా బాగా చేశాడు. జీడిపప్పు వేసాడు, బాదం పప్పు వేసాడు, సేమియాలు వేసాడు, లాలిక్కాయలు అన్నీ చాలా బాగా వేసాడు. చాలా బాగా కుదిరింది సేమియా.
చిన్న
ఇక్కడ చెట్లు అయినట్టు ఫోటోలు చాలా బాగా పడుతుంది కదా.
పెద్దనాన్న వచ్చాడా?
వచ్చాడు, ఇప్పుడే వచ్చాడు అనుకుంటున్నాడు.
అదిగో
ఖాళీ నేల, ఖాళీ నేల చెట్లు పోతుంది మా చెట్టు
ఇప్పుడే వచ్చాడు.
చిన్ననాన్న
చక్కగా
సేమ్ అంటున్నాడు అక్కడ.
చంద్రమ్మాయి కూడా వచ్చాడు.
తీసేస్తుంటామని ముగ్గురిని తీసి ఏకంగా పెట్టవలసింది.
మరి సూర్యనారాయణ రాలేదుగా,
ఆహా, ఇప్పుడు ఇక్కడికి అయ్యి కలుపుతారుగా, కలిపేయి అన్నదమ్ములు ముగ్గురు ఇయ్యండి.
కలిపేయచ్చు.
మా పెద్దనాన్నమ్మ, చిన్నానమ్మ, నాన్న.
అదిగో సూర్య చంద్రనాన్న వస్తున్నాడు తీ, చంద్రనాన్న వస్తున్నాడు తీ.
ఆ రెండో పెద్దనాన్న ఇలాగైపోయాడు. కూర్చోబెట్టి అక్కడ తీసేస్తున్నా, స్నానం చేపించేస్తాను, నీళ్ళు కాసేసాను.
ఆటో వాళ్ళ మోటార్ సైకిలా?
బండి
ఆటో 600 కాదు, ఆటో.
600 ఇవ్వమన్నాడు. ఇద్దరికి తీసుకెళ్ళి పొంతూళ్ళలో దింపురా, మళ్ళీ 4ంటికి 5ంటికో ఫోన్ చేస్తాను వద్దు కానీ అయ్యా అంటేని సెట్టేసీను 600 ఇవ్వండి అక్క అంటున్నాను. ఇద్దరికి 600.
ఇదిగోండి మా చిన్నాన్న. మా చిన్నాన్న అయితే ఆ చెట్టుని జాంకాయ అయితే కోసిస్తాను అంటున్నాడు. జాంకాయ అయితే కోసిస్తాడు.
అని అని
చెప్పు రాలేదని సూర్నాంత రాలేదు బావా.
ఎవరా?
సూర్నా.
ఎందుకంటే మా చిన్నాన్న నేనైతే కలిసి వెళ్ళాం కదండి. ఆ చెట్టునైతే జాంకాయలు ఉన్నాయి. జాంకాయలు అయితే చాలా తీయగా ఉన్నాయి, బాగుంటున్నాయిరా అన్నాడండి చిన్నాన్న. కోసుకుంటున్నామండి మా చిన్నాన్న నేను సిరికొక్కాయ కోసుకున్నామండి. ఆ రెండు కాయలు కడుక్కుని మేమైతే టేస్ట్ అయితే ఎలాగున్నాయో ఏంటో చెప్తామండి.
రెండు కాయలు అయితే కడిగేసుకున్నామండి, జామకాయలు రెండును. చాలా టేస్టీగా ఉన్నాయండి జామకాయలు. జామకాయలు అయితే కోసం చాలా తీయగా ఉన్నాయి. కాయలు చిన్నగా ఉన్నా కానీ చాలా బాగుంది, చాలా తీయగా ఉన్నాయి. బాగున్నాయి మీ చెట్టు కాయలు, జామకాయలు.